నా ఫ్రెండ్కి రీసెంట్గా పెళ్లి అయితే అయింది. ఒరే కట్నం లెక్కతో ఈ ఐమెక్ అయితే కొనుక్కోవడం ఎట్ట, ఐఓఎస్ సంబంధించిన జాబ్ చేస్తున్నావు కదా అని. అప్పుడు వాడు ఏ మెసేజ్ చేశాడు అంటే ఓకే రా మావ కొందామన్నాడు. కాకపోతే వాడు మనసులో నన్ను తిట్టుకుంటాడు కులిపోయిన దాకా. ఇప్పుడు నేను ఎక్సైజ్ స్టోర్కి ఎందుకు వచ్చాను అంటే కొత్తగా ఐఫోన్ సిక్స్టీన్ ఈ అనే ఫోన్ రిలీజ్ అయింది. ఒకవేళ నేను యూట్యూబర్ కాకుండా ఉంటే నేను ఈ ఫోన్ తీసుకునేవాడిని, ఎందుకంటే చాలా సింపుల్ గా ఉంటది. ఒత్తే బటన్ కూడా ఇచ్చాడు మనకు సైడ్ లో. ఇది ఒకవేళ ఈ ఫోన్ కొనుక్కోవాలరా అంటే ఇండియాలో కొనుక్కునేది బెటర్, ఎందుకంటే ఇండియాలో యాభై ఐదు వేలకు వస్తుంది, కాకపోతే ఇక్కడ యాభై తొమ్మిది వేలకు వస్తుంది. ఈ ఫోన్ ఎలాంటి వాళ్ళకి సెట్ అవుతుంది అంటే పెద్దగా ఫోన్ ఉండకూడదు, ఒక మూడు నాలుగు కెమెరాలు ఉండకూడదు, ఒక కెమెరా ఉంటే చాలు, చాలా సింపుల్ గా ఉండాలంటే అలాంటి వాళ్ళకి అయితే సెట్ అవుతుంది ఇది. మీరు ఈ ఫోన్ పట్టుకుంటే మీకు తెలుస్తుంది మా బుజ్జిముండ భలే ఉన్నది క్యూట్ గా ఫోన్, లెక్క కూడా బాగుంటది మామ. కాకపోతే ఐఫోన్ కదా, మనకు ప్రైవసీకి వాడేదానికి బాగుంటది. ఇప్పుడు నేను వాడతాను అదే ఫోన్ మీకు చూపించాను చూడండి, లక్ష పదహారు వేలకు వస్తుంది. ఇంతకుముందు మీకు ఐఫోన్ చూపించి అది వచ్చి వేరే అంగడి, కాకపోతే ఇది వచ్చి యాపిల్ స్టోర్. ఇక్కడ డిస్కౌంట్లు డిస్కౌంట్లు ఏముంటది, ఎందుకంటే రేట్ ఎట్లా అది అట్టే ఉంటది. ఇక్కడ నేనేమంటాను అంటే ఖచ్చితంగా లేడీస్ అయితే ఈ ఫోన్ తీసుకుని, ఎందుకంటే ఫ్యూచర్ లో రేట్ తగ్గుతుంది, మీకు ప్రైవసీగా బాగుంటది. నా అల్లుడికి ఏదైనా ట్యాబ్ తీసుకొని పోదాం అనుకుంటే మా మామ ఒకటే అన్నాడు, ఒరే నువ్వు ట్యాబ్ తప్ప ఇంకేమైనా తీసుకోపోరా అన్నాడు. ఎంత గురవైరప్ప ఎంత షాటా ఇది, ipad లేదు షాట్లా ఉన్నది. అయితే మీ ఏళ్ళతో కింద సబ్స్క్రైబ్ కొట్టు.